వస్తాందా? వస్తాందా? నేను నిన్న హైదరాబాద్కి వస్తా అంటే ఎల్బీనగర్ చౌరస్తాకు వచ్చినాక కేసీఆర్ ముందట చేతులు ఊపుకుంటా నడతాండు, వెనకాల మహాత్మా గాంధీ కట్టబట్టుకొని నడతాండు. ఏమన్నా పోలికుందా? మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకొని ఇయ్యాది గిట్ట గుజరాత్లో మద్య నిషేధాన్ని అమలు చేస్తుంది ఆ రాష్ట్రం. మద్యం అంటే ఆమె దూరాన్ని ఉంటాడు మహాత్మా గాంధీ, ఈయన మద్యం లేకపోతే 3 నిమిషాలు ఉండలేడు, 2 ఏత్తే కానీ లేవలేడు, 4 ఏత్తే కానీ నిలబడలేడు. ఈ సన్నాసం నేను తెచ్చిన తెలంగాణ అంటాడు, ఆ సోయిలేని సన్నాసులు కాంగ్రెస్ వాళ్ళు మేము ఇచ్చినామని అంటారు. మరి ఆ సోయిలేని సన్నాసులని సవటనొక్క మాట అడుగుతున్నా, అరే బిడ్డ నువ్వు తెచ్చినోనివైతే వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అయితే మరి మధ్యలో మా సచ్చిన 1200 మంది బిడ్డలు ఎవర్రా అని చెప్పి సన్నాసిని అడుగుతున్నా. తెచ్చినోడు ఇక్కడ ఉండి ఇచ్చిన వాళ్ళు అక్కడ ఉండి అంటారు కదా, ఇలా సచ్చి శవాలు అయి సమాధులలో ఉన్నారు కదా మా దళిత గిరిజన మైనార్టీ బడుగు బలహీన వర్గాల గిరిజన బిడ్డలు అని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతున్నా.